Hi hello friends, మన ఇంటి సీరియల్లో రేపటి రోజు రేపటి ఎపిసోడ్లోన ఏం జరగబోతుందంటే అక్కడ జానకి మరియు రఘురామ్ ఇద్దరు అయితే శౌర్య వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. రాగానే వాళ్ళ నాన్న అయితే శౌర్య వాళ్ళ నాన్న అయితే రండి రండి బావగారు, రండి చెల్లెమ్మ, కూర్చోండి, వచ్చి కూర్చోండి అని అంటే జానకి మరియు రఘురామ్ ఇద్దరు సోఫా మీద కూర్చుంటారనమాట. అప్పుడే శౌర్య వాళ్ళ నాన్న అయితే మీరు వచ్చారు అంటే ఏదో విశేషమే ఉండుంటుంది, లేదంటే అంత అంత తొందరగా మీరు రారు కదా అనేసి అంటూ ఉంటే, అవునన్నయ్య, ఏమంటే రామ శౌర్యకి పెళ్లి చేసి చాలా రోజులు అయినా కూడా వాళ్ళకి నల్లపూసల కార్యక్రమం అయితే చేయలేదు. అందుకే ఇప్పుడిప్పుడే మొన్న మొన్ననే ఆద్య మరియు శ్రీనుకి కూడా పెళ్లి చేశాము. ఆద్య శ్రీనుకి మరియు రామలక్ష్మికి శౌర్యకి ఇద్దరికి కలిసి నల్లపూసల ఫంక్షన్ చేసేస్తే అదొక పని అయిపోతుంది. ఇద్దరు కూతుర్ని ఫంక్షన్ చేసేస్తే మాకైతే చాలా అంటే చాలా సంతోషం అయిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే అస్మిత అయితే అత్తయ్య ఏదో మాడిన స్మెల్ వస్తుంది, మాడిపోతుంది అత్తయ్య ఏదో అని అంటూ ఉంటే సడన్గా అయితే ప్రమీల వంటగదిలోకి వెళ్ళిపోతుందనమాట. అస్మిత కూడా అత్తయ్య నేను వస్తున్నా నేను వస్తున్నా అనేసి ప్రమీల వెనకాలే వెళుతుందనమాట. లోపలికి వెళ్ళేసి అత్తయ్య వాళ్ళిద్దరిని పంపించేది కుదరదు అనేసి చెప్పండి అని అంటే వాళ్ళ అత్తయ్య అయితే ప్రమీల అయితే బయటకు వచ్చేసి ఇద్దరు కూతుర్లకి ఫంక్షన్ చేయాలి అని అంటున్నారు మరి అని అంటూనే శౌర్య మరియు రామలక్ష్మి ఏంటి అలానే కూర్చుంటారా, తొందరగా రెడీ అయ్యి వెళ్ళండి, అక్కడ ఫంక్షన్ చేస్తానని అంటూ ఉన్నారు కదా అని అనేసరికి అస్మితకైతే దిమ్మ తిరిగిపోయిందనమాట. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి అయితే అస్మితని చూసి నవ్వుతూ వెక్కరిస్తుందనమాట. ఎందుకంటే అస్మిత నేను ఇంత చెప్పినా కూడా ప్రమీల ఎందుకు ఇలా చేసింది అనేసి కోపం వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.